నా స్టడీస్ అయిపోయాయి, మంచి జాబ్ తెచ్చుకోవాలి. నాన్నని చెల్లెల్ని బాగా చూసుకోవాలి.
చిట్టి చిలకమ్మ ఆంటీ కొట్టిందా? కాలేజ్కి వెళ్ళావా? జాబు తెచ్చావా? పైసలు నాకు ఇచ్చావా?
ఏం చెప్పినావురా?
ఏయ్, అది నా పోరి, మీకు వదినైతుంది, చంపుతా ఒగోన్ని.
ఏంటక్క ఇంత లేట్ అయింది?
ఆ సీనుగాడి బ్యాచ్ వల్ల లేట్ అయిందిలే. నాన్న ఇంకా రాలేదా?
ఏమో అక్క, ఇంకా రాలేదు.
అవునా?
హా అక్క. అక్క, నీ కాలేజ్ అయిపోయింది కదా, ఇప్పుడు నువ్వు జాబ్ చేస్తావా?
అంతే కదా మరి.
వదినకు ఎప్పుడు చెప్తావు అన్నా నీ లవ్ మ్యాటర్?
చెప్దాంలేరా, మనం చెప్తే ఎవరైనా కాదంటారా?
ఏమ్మా ఇక్కడున్నావు?
ఏం లేదు నాన్న.
తిన్నావమ్మా?
ఇంకా లేదు.
ఏంటమ్మా ఇంకా తినకుండా? టైం 3 అవుతోంది, తిందాంరా.